ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే ఏమని చెప్పారు? శ్రీ గురుదేవుని యొక్క సేవను చేయాలి, ఆ సేవ తప్పనిసరిగా చేయాలి. శ్రీ గురుదేవుని యొక్క సేవను చేయవా చేయనటువంటి వారు ఎప్పటికీ కూడా ముక్తులు కాజాలరు అని పదే పదే చెప్పి చెప్పారు. అంతేకాదు, ఋషులు, పితృదేవతలు, దేవతలు, సిద్ధులు, సాధ్యులు, కిన్నరులు, కింపురుషులు వీరంతా కూడా శ్రీ గురుదేవుని యొక్క సేవ చేయకపోతే ముక్తిని పొందరు. వారు దివ్యమైనటువంటి దేహాలను ఆకాశచర ఆకాశగమనము అనేటువంటి ఖేచరులు ఆకాశమునందే చరించేవారు, నివసించేవారు అయినప్పటికీ కూడా వారి యొక్క శరీరాలు అనేటువంటివి రాకపోకలు అనే స్థితిని వారు ఆపుకోలేరు అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు మరి ఇంకా ఏమిటంటే మునులు మొదలైన వారంతా కూడా ఈ గురుగీతా శాస్త్రంలో చెప్పిన ప్రకారంగానే శ్రీ గురుదేవుని సేవించాలి. మరి అక్కడ అతీతమైనటువంటి అఖండమైనటువంటి భక్తి ఉన్నప్పుడు ఏ శాస్త్రాన్ని అనుసరించినా అనుసరించకపోయినా శ్రీ గురువుని ఎవడైతే అనుసరిస్తాడో దాని ప్రకారం శాస్త్ర నియమానుసారము కాకపోయినా, శాస్త్రము వానికి అందుబాటులో లేకపోయినా వాడు శ్రీ సద్గురుదేవుని ఎవడైతే అనుసరించి సేవిస్తాడో అటువంటి వాడు శ్రీ గురువు యొక్క తత్వాన్ని తెలిసిన వాడే అవుతాడు. ఏ విధంగా అంటే తల్లిదండ్రులను అనుసరించిన వాడు తల్లిదండ్రుల యొక్క తత్వాన్ని తెలిసిన వాడే, శ్రీ గురుదేవుని అనుసరించిన వాడు శ్రీ గురువుని యొక్క తత్వం తెలిసిన వాడే. అక్కడ శ్రీ గురుదేవుని యొక్క తత్వం ఏమిటి అంటే అఖండమైన పరబ్రహ్మస్థానము, అదే శ్రీ గురుతత్వము. అప్పుడు శ్రీ గురుదేవుని గురించి తెలిసాడు, తెలియగలిగాడు అంటే ఆ పరబ్రహ్మ పరమపదాన్ని గురించి తెలిసినవాడే. అటువ ఆ విధంగా శ్రీ గురుదేవుని యొక్క సన్నిధానమునందే ఉండి అఖండమైనటువంటి జ్ఞాన సంపత్తు అనేటువంటిది వాడు సాధించుకుంటాడు. ఏ విధంగా? సమృద్ధిగా, లోటు లేకుండా, మరి యొక్క శరీరం యొక్క ఆవశ్యకత లేనివానిగా, శాశ్వతమైన నిరతిశయానందమైన నిత్య పరంజ్యోతి అయి వాడు సదా ప్రకాశిస్తాడు అని చెబుతూ, ఆ విధంగా ప్రకాశించగలిగిన వాడికి సకల బంధాలు కూడా నిర్ముక్తమైపోతాయి, వదిలిపోతాయి. ఆ విధంగా ఈ శాశ్వతమైన ఆనందాన్ని పొందుతూ ఉంటారు అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ మనం ప్రతిదానికి ముందు కూడా ఓం ఓం అని చెప్పుకుంటున్నాం. ఏ విధంగా? ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః, ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః అని చెప్పుకుంటున్నాం. ఈ విధంగా ఆదినందు ఓం, అంతమునందు ఓం ఉన్నప్పుడు మాత్రమే విద్య అంటే జ్ఞానము అనేది వర్ధిల్లుతుంది. అసలు అదే విద్య అనేది తెలియజేస్తుంది. అక్కడ ఏమాత్రం కూడా ఆ ప్రణమ ప్రణవము అంటే నిశ్శబ్దం బ్రహ్మముచ్యతే. ఆ ప్రారంభంలో ఏ నిర్వికార అచల పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపము నుండి ఏ జ్ఞానాశక్తి అయితే ఉత్పన్నమైనదో అది నాద రూపంలోనే ఉత్పన్నమైనది, అది జ్ఞానము. ఆ శక్తి ఏంటి? ప్రణవ శబ్ద రూపంలో ఉన్నది. అది ఎక్కడి నుండి ఉత్పన్నమైంది? నిశ్శబ్దం బ్రహ్మముచ్యతే అంటే నిశ్శబ్దం నుండే శబ్దం ఉత్పన్నమైనది అని ఎవరు చెప్తున్నారు? బ్రహ్మమే చెప్తూ ఉన్నది అని. అయితే అక్కడ బ్రహ్మం యొక్క స్థానం ఏంటి అంటే మనకు వెలువడేది వినపడేది నాద రూపంలో. అందుకే దానిని పవిత్రీకరించుకుంటూ మన యొక్క ఆ పవిత్రమైనటువంటి శబ్దధ్వని ద్వారా, ఆ నాదము ద్వారా మనల్ని మనం పవిత్రీకరించుకుంటూ ఈ విధంగా ప్రారంభమునందు ముగింపునందు కూడా ఓం అనేటువంటి నాదాన్ని ధ్వనింపజేస్తూ మనం దానికి ఆ విధమైనటువంటి ప్రణతులు చేసుకుంటూ ఉంటాం. అందుకే అది ఆది ఓంకారం, అంతంలో కూడా అది అంత్య ఓంకారం అనేది లేకపోతే విద్య అనేటువంటిది నిలువదు అని తెలియజేస్తూ, అంతేకాదు ఇక్కడ ఏ విధంగా అంటే ధ్యానం శృణు మహాదేవి సర్వానంద ప్రదాయకం సర్వసౌఖ్యకరం చైవ భుక్తి ముక్తి ప్రదాయకం. ధ్యానము అంటే ఒక ధ్యాస. ఆ ధ్యాస ఎటువంటిది అంటే ఒకదాని యందు మనం నిలకడగా ఒక ఆలోచన, మన ఆలోచన ఏ విధంగా ఉంటుంది అంటే చేసే పని యందు, చెప్పే మాట యందు, ఆలోచించే మనసు యందు మూడు ఒక్క త్రాటి మీద నిలబెట్టగలిగినటువంటిదే ఈ మూటిని ఏకము చేయటం. దానినే కదా త్రికరణ శుద్ధి అని చెప్పుకుంటాం. అటువంటి ధ్యానము. అదే ఒక్కొక్కసారి ధ్యానము అంటే ఏమిటి అంటే ప్రతి ఒక్కరికి ఇది అనుభవమే. మనం ఏదైనా ఒక విషయాన్ని గురించి పూర్తి స్థాయిలో చింతించేటప్పుడు మన ముందు అనేక మంది తిరుగుతున్న వారెవరో, ఎక్కడి నుండి వచ్చారో, ఎందుకు వచ్చారో, ఎందుకు తిరుగుతున్నారు అనేది కూడా మనకు పట్టదు. మనం ఎందుకు ఒక విషయం నందు మనం తదేక చిత్తముతో మన మనసు అక్కడ లగ్నమై ఉన్నది, మనం అదే ఆలోచన చేస్తాం. ఆ విషయాన్నే ఊహామాత్రంగా చూస్తూ ఉంటాం, దానిని గురించే అంచనా వేస్తూ ఉంటాం. దానిని గురించి వస్తే దాని యొక్క రాకపోకల గురించి అప్పుడు మనం ఏ విధంగా ప్రవర్తిల్లాలో ఆలోచన చేస్తూ ఉంటాం. అంటే ఒక విషయం నందు ధ్యాస మళ్లించుకొని ఉండడం, మనకి ఏదైనా శబ్దం వస్తున్నా దాన్ని కూడా గ్రహించలేనటువంటి స్థితిలో ఉండడం, దుర్గంధము కానీ సుగంధము కానీ వాసనలు వస్తున్నా దాన్ని కూడా మరి గ్రహించగలిగేటువంటి స్థితిలో లేకపోవడం, ఒక విషయాన్ని వినలేకపోవడం, చర్మంతో ఒక విషయాన్ని స్పర్శను గుర్తించలేకపోవడం, ఇటువంటి విషయాలన్నీ దేనికోసం ఏ విధంగా ఉంటాయి అంటే మన ధ్యాస ఆ జ్ఞానేంద్రియాల్లో మన మనసు లేదు, మన మనసు ఎక్కడో లగ్నమై ఉన్నది. ఆ లగ్నమైనటువంటి దానినే చింతిస్తూ ఉంటాడు. కానీ ఈ జ్ఞానేంద్రియాలతో చొప్పించబడినప్పుడు మాత్రమే ఆ జ్ఞానేంద్రియాల యొక్క క్రియలను వాడు వినియోగించుకోగలుగుతాడు మనో మనస్సు కలిగిన చొప్పించినప్పుడు అని చెబుతూ, ఇక్కడ ధ్యానము అంటే ఏ విధంగా ఒకదాని పట్ల ఉండేటువంటి తీవ్రతరమైన ఆలోచన, ఇది మన వ్యావహారికమైనటువంటి భాష. అదే లేకపోతే అది ధ్యానమే. అందుకే ఒక్కొక్కసారి బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటే శరీరం కూర్చొని ఉంటుంది, వాడు పిలిచినా పలకడు, స్పర్శించినా తట్టినా కదలడు. ఎందుకు? నిద్రపోడు, కళ్ళు తెరుచుకొని ఉంటాడు, వాడి ఇంద్రియాలు పనిచేయట్లా, వాడి మనసు మాత్రమే ఏదో అన్య విషయమునందు ప్రకోపించి ఉన్నది. అందుకే వాడి యొక్క ఇతరత్ర దేహేంద్రియాలను మరిచి ఉన్నాడు. అందుకే అని చెప్తారు. ఆ ధ్యానము అన్నప్పుడు దేని యందు మనసు స్థిరపడి ఉంటుందో దాని యందు తప్ప దేహేంద్రియాలకు పెద్దగా స్పర్శ ఉండదు. దీని యందు కూడా సంపూర్ణముగా అది లగ్నమైనప్పుడు మాత్రమే ఉంటుంది. అందుకే మనం చెప్తూ ఉంటాం కూర్చున్నప్పుడు, ఏంటి పరధ్యానంగా ఉన్నావు, నేను వచ్చింది కూడా చూసుకోలేదు, వచ్చి చాలాసేపు అయింది నేను అని చెప్తూ ఉంటాం. అంటే వాని మనసు ఇంకెక్కడో ఉన్నది, వాడు కూర్చున్న ప్రదేశం నందైతే వాని మనసు లేదు అని తెలియజేస్తూ, అంతేకాదు ధ్యానము అంటే అంటే శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపాన్ని ఇతర చింత లేకుండా, ఎడ తెగకుండా, విరామం లేకుండా, ఎటువంటి విరామాన్ని కూడా ఇవ్వకుండా చిత్తంలో చింతించడమే అవుతుంది. అది ధ్యానం. ఇప్పుడు ధ్యానం అంటే మనం భౌతికమైనటువంటి వస్తువులు యందు ధ్యాస లేకుండా దాని పట్ల ఆలోచన కలిగి ఉండడాన్ని మనం ధ్యానము అని ఒక ఉదాహరణగా చెప్పుకున్నాం. అది భగవత్ సంబంధమైన, ఇక్కడ భగవత్ స్వరూపుడెవడు? శ్రీ గురు పరం బ్రహ్మస్వరూపము. ఆ భగవత్ స్వరూపమునందు ఇతరత్రా చింత లేకుండా, అంటే ఇతరత్రా ఏమి చింత ఉంటుంది? దేహేంద్రియాలకు కానీ, దానిని పోషించుకోవడం కోసం ఆర్జించవలసిన ధనధాన్యాదులు ఎందుకు కానీ, ఈ ప్రాపంచం పట్ల, కుటుంబం పట్ల, లేదా పరివారం పట్ల, లేదా పుత్రులు మిత్రులు పట్ల, ఇంకేదైనా రాబోయేటువంటి కార్యాల పట్ల ఏమాత్రము ధ్యాస లేకుండా ఎల్లవేళలా కూడా తన గురించి తాను తను పొందినటువంటి ఈ యొక్క పాశము నుండి ఎప్పుడు విడిపడేటువంటి స్థితి అది దేని ద్వారా లభ్యమవుతుంది? శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహ భాషణము దృష్టి చేత అది విడిపడేటువంటి స్థితి లభిస్తుంది. ఆ స్థితిని పెంపొందాలి అంటే వాడు శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపాన్ని ఇతరత్ర వేరే చింత లేకుండా ఎల్లవేళలా కూడా ఆ వాని యొక్క మనసు గురు చరణాలయందు, గురు పాదాల యందు, గురువు వచించేటువంటి పదముల యందు ఈ విధంగా ఏకాగ్రంగా చింతించడమే నిజమైనటువంటి ధ్యానం అవుతుంది.
అంటే బాహ్యార్థంగా చూసుకుంటే ధ్యాస ఒకదాని మీదే పెట్టి ఉండడమే. అదే ఆధ్యాత్మికంగా చూసుకుంటే ఎవరిని భగవత్ స్వరూపంలో ధ్యానిస్తున్నామో, చింతిస్తున్నామో, భావిస్తున్నామో, భావించిన దాని యందు మన యొక్క చిత్తము అంటే అంతఃకరణాలు మొత్తం కూడా ప్రోధి చేసి తీసుకొచ్చి గురుపాదాల చెంత పెట్టడమే ధ్యానము. అంటే చింతించిన గురు రూపాన్ని, మనస్సులో ఆలోచించిన గురుతత్వాన్ని, వాడు నిశ్చయించుకున్న ఆ తత్వాన్ని పొందాలని అహంకరించిన గురు పరబ్రహ్మ స్వరూపమే నేను, నేనంటూ ప్రత్యేకమైనటువంటిది లేదు. నేను ఏమై ఉన్నాను? ఏ సదా సర్వకాల సర్వావస్థలు యందు సదా ప్రకాశిస్తూ ఉన్న శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపమే నేను అనే అహంకార రూపం అనేది చెందినప్పుడు అంతఃకరణాలు ఇంకా వాడికి లేవు. ఆ విధంగా చింతించడమే ధ్యానమవుతుంది. ఆ ధ్యానము సర్వ ప్రకృతి గుణాలను కూడా నశింపజేస్తుంది. ప్రకృతి అంటే ప్రకృతి సంబంధమైనవే అయినదే దేహము, దేహేంద్రియాలు. ఈ దేహేంద్రియాలు దేనిని ఆసరా చేసుకుంటుంది? ప్రకృతిని ఆసరా చేసుకుంటుంది. ప్రకృతి ద్వారా నేనేదో పొందేస్తున్నాను, చెందేస్తున్నాను ది అని ప్రకృతిని ఆసరా చేసుకొని దృశ్య సంబంధమైనటువంటి విషయాల పట్ల వాడు వసుడై ఉంటాడు. ఆ ప్రకృతి గుణాలను మరి ఈ వశిత్వము అనేది వాడు నశింపచేసుకోవాలి అంటే దాని యొక్క నిజస్థితి వాడికి తెలిసినప్పుడు మాత్రమే దానిని వదిలివేసుకోగలుగుతాడు. ఆ నిజస్థితి తెలియాలి అంటే శ్రీ సద్గురు యొక్క ముఖారవిందముచే వచ్చినటువంటి ఆ అనుగ్రహ భాషణం ద్వారా మాత్రమే దాని యొక్క అసత్యత్వం, అనిత్యత్వం అనేది తెలుస్తుంది. అంతవరకు వాడు ఆ ప్రకృతి సంబంధమైన విషయాలకు లోబడే ఉంటాడు. అంటే ఈ యొక్క దేహేంద్రియాలతో కూడినటువంటి ఈ దేహము సత్యమని, లోక ప్రవృత్తి వైపు వెళ్ళి దృశ్య సంబంధమైన వస్తుజాలమంతా నిత్యమని భావిస్తూ ఉంటాడు. అంటే ఆ భావించేటువంటిది ఇదంతా కూడా శరీరం యొక్క రాకపోకల స్థితితోటే ఈ ప్రకృతి కూడా ఊనుకుని ఉన్నది. ఈ శరీరం లేకపోతే ప్రకృతిని గుర్తించేవాడెవడు? ఇది చెట్టని, ఇది పుట్టని, ఇది గట్టని, అది సూర్యుడని, ఇది చంద్రుడని, నవగ్రహాలని, ఇది ఖగోళమని ఈ విధంగా గుర్తించేవాడు ఎవడు? శరీరాంతర్గతంగా ఉన్నటువంటి చేతనము శరీరాన్ని ఆసరా చేసుకొని శరీరం యొక్క ఉత్పత్తి స్థితి అనేటువంటి దానితో ఉన్నప్పుడు, అదే శరీరము అసత్యమైతే, అది అబద్ధమైతే ఇంకా అదేమున్నది? అక్కడ ఏమీ లేదు. ఏమీ లేకపోతే సర్వం ఏమై నిశేషమై ఉన్నది అంటే మిగిలి ఉండేది సదా సర్వకాల సర్వావస్థల యందు బ్రహ్మతత్వమైనటువంటి గురుస్వరూపము, ఆ తత్వాన్ని తెలియజేసేటువంటి గురుస్వరూపుడైన బ్రహ్మతత్వము, ఇది తప్పలేదు. కాబట్టి సర్వ ప్రకృతి విషయాలను గుణాలను కూడా నశింపజేసి అందరికీ కూడా ఆనందాన్ని కలగజేస్తుంది. ఏ ధ్యానము? శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపం యొక్క నిరంతరమైనటువంటి చింతన, ఇతర చింతన లేకుండా ఎడతెగకుండా మనసునందు కాయము చేత వాచకము చేత కూడా నిరంతరము ధ్యానిస్తూ ఉండేటువంటి చింత ఏ విధంగా ఉంటుంది అంటే దృశ్య సంబంధమైన వస్తుజాలాలను అసత్యము అని గ్రహించి గ్రహించినప్పుడు అది అందరికీ ఆనందాన్నే వనగూరుస్తుంది. ఏ విధంగా అంటే అసత్యమైన దాన్ని అస్థిరమైన దాన్ని వదిలివేసినప్పుడు వాడు ఉండేది ఎక్కడ ఉన్నాడు? స్థిరమైన చోట ఉండి స్థిరమైన పదార్థాన్నే వాంఛిస్తూ స్థిరత్వముతోనే ఉండి స్థిరమైన జ్ఞానాన్ని సమృద్ధిగా పెంపొందించుకుంటూ అస్థిరమైన దాన్ని వదలగలుగుతాడు. అది అందరికీ కూడా ఆనందమే కదా. అయితే అక్కడ నిరంతరమైన సౌఖ్యము కలిగించున్నదిగా ఉంటుంది. ఏ విధంగా? ఎల్లవేళలా అరే గతాన్ని దలుచుకోడు, రాబోయేదాన్ని ఆలోచించడు. వర్తమానంలో తన యొక్క దేహ సంబంధం వరకు కూడా ఎంతవరకు ఉంటుందో దానితో తనకు ప్రాప్తించినటువంటి కారణాలను ఆలోచించకుండా ప్రాప్తించిన కార్యాలను మాత్రమే నెరవేరుస్తూ ఉన్నప్పుడు అది ఎల్లవేళలా నిరంతరం కూడా వాడికి సుఖాన్ని అందిస్తుంది. అంటే వాని యొక్క ధ్యాస శరీరానికి కష్టం కలిగినా కూడా దానిని కష్టంగా భావించని అనిర్వచనీయమైన బ్రహ్మానంద స్థితి ఎందున్నప్పుడు వాడికి ప్రాప్తించిన ప్రతిదీ వాడికి సుఖమే. అంతేకాదు ఆ ధ్యానము ఏ విధంగా అంటే భుక్తిని ఇస్తుంది, ముక్తిని కూడా కలిగిస్తుంది. ఎలాగా? భుక్తి శరీరం అంటే శరీరం వచ్చింది కదా, ఈ శరీరాంతర్గతంగా ఉన్నటువంటి సాక్షిత్వ చైతన్య స్వరూపం ఉన్నది, ఆ స్వరూపమే సదా సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ స్వరూపం. అయితే ఈ దేహము పతనమయ్యేటంత వరకు దీని యొక్క జీవిక కొనసాగాలి కదా. ఆ కొనసాగే నిమిత్తం దానికి కావలసినటువంటి ఆవశ్యక పదార్థాలు ఏది ప్రాప్తించాలో అది ఆ సమయానికి ప్రాప్తించి ఈ శరీర పోషణ అనేటువంటిది జరుగుతుంది. ఇది దేని ద్వారా అంటే శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపాన్ని చింతన చేయడం ద్వారానే తన యొక్క సాక్షిత్వ స్వరూపము శ్రీ గురు పరమాత్మ అనేది వ్యత్యస్తము కాదు అనే భావన ఎప్పుడైతే వాడు సదా సర్వత్రా నెలకొని ఉంటాడో వాడు సుఖాన్ని కష్టాన్ని గుర్తించే స్థాయి దాటిపోతాడు. వాడు నిరంతరం కూడా గురుపాదాలను ఆశ్రయించి దాని యందే ప్రీతిగొని అది తప్ప మరొక చింతన లేదు కాబట్టి వాడు దేనిని గుర్తించే స్థాయి లేదు. అందుకే సర్వము సుఖమయమే అవుతుంది అది. అందుకే వాడికి అటువంటి భుక్తి చేకూరినప్పుడు శరీరాన్ని పోషించుకోగలిగిన పతనమయ్యేటంత వరకు కూడా పతన పర్యంతము కూడా వాడి దేహం పోషింపబడుతుంది. అంతేకాదు ముక్తత్వాన్ని కూడా పొందుతాడు అని చెబుతూ అటువంటి ధ్యానం ఏమున్నది అని అడుగుతూ ఉన్నావా, దానిని గురించి నువ్వు విను, నేను తెలియజేస్తాను అని. ఏ విధంగా అంటే శ్రీ గురు ధ్యానాన్ని గురించి ఈ విధంగా ఉంటుంది అని చెబుతూ శ్రీ గురువు యొక్క ఏ విధంగా అంటే శ్రీ సద్గురుమూర్తిని చైతన్యమని, సాక్షిత్వ స్వరూపమని, ఈశ్వరుడని, ఆత్మసాక్షాత్కార జ్ఞానమే అని, బ్రహ్మనిష్టని, జన్మరాహిత్య స్థితి అయినటువంటి పరబ్రహ్మ నిర్ణయమని అనేక అంటే ఎవరి భక్తి ఏ విధంగా ప్రాదుర్భవిస్తే వాడు ఆ విధంగా పరిడి వెళ్ళుతూ ఆ శ్రీ గురుదేవుని యొక్క ధ్యానాన్ని గురించి చెబుతూ, అంతేకాదు శ్రీమత్పరం బ్రహ్మ గురు స్మరామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం భజామి, శ్రీమత్పరం బ్రహ్మ గురుం వదామి, శ్రీ గురు శ్రీమత్పరం బ్రహ్మ గురుం నమామి. ఏ విధంగా అంటే ఎల్లవేళలా అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు. భూతకాలము అంటే మన శరీరాలు రాకముందు ఉండేటువంటి కాలము అని ఆలోచన చేయకూడదు. లేదా మన జీవన ప్రమాణంలోనే గడిచిపోయిన కాలము అని కూడా అది ఎంతో సుదూరంగా ఆలోచన చేయకూడదు. ఏ విధంగా ఉంటుంది అంటే ఇప్పటు ఇప్పుడు మనం మాట్లాడుకునే సమయానికి ముందు ఒక క్షణం ముందు కూడా భూతకాలమే. ఎందుకు? జరిగిపోయిన గతించిన కాలం భూతకాలమే. అది నిన్నటిది కావచ్చు, మొన్నటిది కావచ్చు, మరి ఇంకొంచెం ముందు సమయంలోది కావచ్చు, ఇటువంటిది. ఆ విధంగా అందుకే సర్వదా అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు. రాబోయేటువంటి కాలం గురించి మనం ఆలోచించిన అవసరం లేదు. రాబోయే కాలం దేనికి గుర్తు అంటే అది మళ్ళీ కూడా సంకల్పం ప్రాదుర్భవించింది అంటే శరీరం ఉత్పన్నమైనదనే అర్థం. అందుకే భవిష్యత్తు లేదు, భూతము లేదు. ఏదైతే వర్తమానంలో వర్తిస్తూ వర్ధిల్లుతూ వర్తిల్లుతూ ఏదైతే ఉంటుందో అదే వర్తమానం. ఈ వర్తిల్లేటువంటి కాలంలో ఏముంటుంది అంటే వాడు సర్వదా అంటే వాడు గతంలో ఎట్లా ఉన్నాడు అంటే భక్తితోనే ఉన్నాడు. ఏది? శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపాన్ని చింతిస్తూ. మరి ఇప్పుడు ఎలా ఉన్నాడు? అలాగే ఉంటాడు. అంటే రాబోయేటువంటి కాలంలో కూడా భావి కాలంలో కూడా అలాగే ఉంటాడు. అంటే వాని యొక్క స్థితి ఇప్పుడు వర్తమానంలో ఎలా ఉన్నదో, ఈ సమయంలో మనం ఏ యొక్క నామస్మరణ ద్వారా ఏ భక్తి ద్వారా మనం వర్తిల్లుతూ ఉన్నామో అదే గతంలో అయి ఉంటుంది, రాబోయే కాలంలో కూడా అదే జరుగుతుంది. ఈ మూడు ఏకంగా ఏక ఏకమైనప్పుడు వానికి మళ్ళీ కూడా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అనేవి మళ్ళీ క్రొత్తగా సంభవించవు. ఒకవేళ ఈ శరీరం ఇప్పుడు ప్రస్తుతం ఇది ప్రాదుర్భవించింది, ప్రాదుర్భవించి మరి ఇది పతనావస్థకు వచ్చింది. ఈ పతనావస్థకు ఈ పతనావస్థ వరకు కూడా దీని యొక్క జీవిక కొనసాగుతుంది. ఏ విధంగా? శ్రీ గురు పరబ్రహ్మం యొక్క చింతన ద్వారానే, అదే ధ్యానముతో అదే ధ్యాసతో కొనసాగిందా, ఆ కొనసాగినటువంటిది మళ్ళీ కూడా శరీరాన్ని తీసుకొని వచ్చేటువంటి సావకాశం ఎప్పటికీ ఉండదు. ఎందుకు? వానికి ఈలోగానే కొనసాగుతూ ఉన్నప్పుడే జ్ఞానోదయం కలుగుతుంది. ఆ జ్ఞానం శ్రీ గురుదేవుని యొక్క కటాక్షం వల్లే వికసిస్తుంది. ఆ వికసించిన జ్ఞానంతో వాడు తన యొక్క ముక్తత్వాన్ని వాడు పొందుతాడు, ఆ మార్గంగా పయనిస్తాడు, ఆ యొక్క గమ్యాన్ని చేరుకుంటాడు అని చెబుతూ, అంతేకాదు సర్వదా అన్నప్పుడు సర్వకాల సర్వావస్థల యందు, భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు, సర్వ అవస్థల యందు అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తుల యందు ఎప్పుడైతే జాగ్రత్త నందు ఏదైతే స్మరిస్తామో అదే కళానురూపంగా వస్తుంది. ఏదైతే జాగ్రత్తలో స్మరిస్తామో అదే సుషుప్తిలో కూడా తెలియబడకుండా ఉంటుంది. ఆ సుషుప్తి అనంతరం మళ్ళీ జాగ్రత్తలో ఈ యొక్క ధ్యాస ధ్యానమే మొదలవుతుంది. ఏదైతే జాగ్రత్తలో నిరంతరంగా అనువర్తిల్లుతూ ఉంటామో అదే మిగతా వాటిలో కూడా ప్రస్ఫుటం జరుగుతుంది అని చెబుతూ, అంతేకాదు సర్వదా జ్ఞాన సంపత్తి కలిగి పరబ్రహ్మస్వరూపుడైన శ్రీ గురుదేవుని నిరంతరము కూడా నా చిత్తమును నేను చింతిస్తూ ఉన్నాను. ఏ విధంగా అంటే శ్రీమత్పరం బ్రహ్మ గురుం స్మరామి, నేను ఎల్లవేళలా స్మరిస్తూ ఉన్నాను. ఏ విధంగా అంటే జ్ఞాన సంపత్తి కలిగి నాకు జ్ఞాన సంపద అనేది కలిగింది. ఆ జ్ఞాన సంపద ద్వారా ఎందుకు సర్వకాల సర్వావస్థల యందు కూడా నేను శ్రీ గురుని మాత్రమే ధ్యానించాను. దానివల్ల నాకు సమృద్ధికరమైనటువంటి జ్ఞాన సంపద కలిగింది. ఆ కలిగినటువంటి జ్ఞాన సంపద ద్వారా నేను ఏం చేస్తూ ఉన్నాను అంటే పరబ్రహ్మ స్వరూపుడైన, ఇక్కడ పరబ్రహ్మ స్వరూపము అని ఎందుకంటున్నాము? సదా వర్తిల్లి సర్వవ్యాపకమై సర్వ వస్తుతతి యందు కూడా చిచ్చక్తి స్వరూపములో సర్వదా మొత్తము పరిపూర్ణమై నిండి ఉన్నటువంటి ఏ పరబ్రహ్మ స్వరూపమైతే ఉన్నదో దానిని అనుగమించి దాని యందు మరి సంలీనమై మరి మన యొక్క ఉద్ధరణ కోసం మళ్ళీ శరీరాన్ని ప్రాదుర్భవింపజేసుకున్నటువంటి శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి ఆ గురుదేవుని నిరంతరము, ఎందుకు ఆయన ఆ పరబ్రహ్మతత్వాన్ని అనుభవించి ఉన్నాడు. మనకు తెలియజేసే నిమిత్తమే విగ్రహ రూపంలో దేహ రూపంలో మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆ పరబ్రహ్మ సత్తాను మనల్ని పొందింపజేయడం కోసం మళ్ళీ మన యొక్క దేహధారణలు అనే దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చూపించడం కోసం అటువంటి పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీ గురుదేవుని నిరంతరము ఎల్లవేళలా, ఏది అంటే తాను పుట్టింది మొదలు చచ్చేటంత వరకు, ఏం పుట్టడం ఏం చావడం అంటే సంకల్పం అనేది తెలివితో కూడి ఎప్పుడైతే బయటకు వస్తుందో దాని మొదలు సుషుప్తి స్థితి పొందేటంత వరకు మళ్ళీ ఆ సంకల్పం అక్కడ పూర్తి స్థాయిలో అణిచివేసేదాకా కూడా ఎల్లవేళలా నిరంతరం నా చిత్తమున నేను ఆ గురుదేవుణ్ణి గురించి, ఆ గురు పరబ్రహ్మను గురించి ఏ విధంగా శ్రీమత్ పరం బ్రహ్మ గురుస్మరామి, నా చిత్తమున నేను ఆ గురుదేవుని గురించి చింతిస్తూనే ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.